సిమ్లాలో పాకిస్తాన్ తీవ్రవాదులు జరిపిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆ కాల్పుల్లో అమాయక ప్రజలు చనిపోయారని ముస్లిం లీగ్ పార్టీ జిల్లా అధ్యకులు సంగం షెఫీ తెలిపారు శుక్రవారం నమాజ్ అనంతరం పెద్ద బజార్ మసీద్ వద్ద మీడియా సమాపేశంలో మాట్లాడుతూ భారత ప్రధాని మోడీకి ధమ్ము ధైర్యముంటే పాకిస్తాన్తో యుద్దం ప్రకటించాలని డిమాండ్ చేశారు గతంలో కూడా పాకిస్తాన్ తీవ్రవాదులు మన జవాన్లను దారుణంగా కాల్చి చంపినా ఇంతవరకు పాకిస్తాన్ పై చర్యలు లేవన్నారు దేశ ప్రధాని మోడీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఉత్తమాటలు కట్టపెట్టి పై యుద్దానికి ప్రకటించాలన్నారు భారతీయులపై పాకిస్తాన్ తీవ్రవాదులు జరిపిన దాడిని భారతీయులుగా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని మత సామరస్యాన్ని కాపాడాలన్నారు ఈ కార్యక్రమంలో అలీం భాష

ఎటువంటి చర్య తీసుకోలేదు మోడీ ప్రభుత్వం ఆ యొక్క ముష్కురవు మీద ఆ ఉగ్రవాదుల మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఇప్పటిదాకా మరలా ఆ చర్యలు తీసుకోకపోగా మళ్ళా ఆ ఉగ్రవాదులు అమాయకులైన భారతదేశ పౌరుల మీద పంజాబ్ ఇస్తున్నా వాళ్ళు విచక్షణారహితంగా కాల్పులు జరపడం దాదాపుగా ఇరవై ఆరు మంది ప్రాణాలు పోగొట్టుకోవడం ఎంతో విషాదకరమైన విషయం మోడీకి సౌదీ పోవటం ప్రయాణం చేయటం ఇది ముఖ్యం కాదు ఈ దేశాన్ని కాపాడాలి ఈ దేశం కాపాడాలి ఉత్పత్తి మాటలతో ఉత్పత్తి ప్రసంగాలతో ఏమీ లాభం మంది పెట్టుకున్న నువ్వు ఏం పీకావు వాళ్ళకని చెప్పేసి ప్రశ్నిస్తున్నావు ఈ రోజు ఇంత దారుణాలు ఇన్ని దుర్మార్గాలు జరుగుతా ఉంటే పాకిస్తాన్ మీద ఏం చర్య తీసుకున్నావు పాకిస్తాన్ మీద ఏం చర్య తీసుకున్నావు ఈ మోడీ ప్రభుత్వం ఏ చర్య తీసుకునేది ప్రజలు మేం భారతదేశంలో పాకిస్తాన్ పౌరులు పౌరులను పోస్తే పాకిస్తాన్ కొట్టుకొని పోద్దని చెప్పేసి ఈ పిచ్చి మాటలతో ప్రజలను మోసం చేయవద్దు పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించు నీకు తొమ్మిది ధైర్యం ఉంటే ఈ భారతదేశం నేను నాశనం చేయవద్దు ఈరోజు పాకిస్తాను భూభాగాన్ని ఆక్రమించుకొని దాదాపు యాభై సంవత్సరాలు అయితే ఈ దేశంలో ఎంతో మంది ప్రధాన మంత్రులు వచ్చారు ముఖ్యంగా సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ ప్రభుత్వం బిజెపి ప్రభుత్వం పాకిస్తాన్ ఏం చర్య తీసుకునింది వాళ్ళ మీద ఏం దాడి చేస్తుంది మీకు దమ్ము పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించండి ఖండించండి అంతర్జాతీయంగా ఈ ఉగ్రవాదాన్ని కట్టడి చేయండి అంతేగాని మోసపురి మాటలతో స్టేజీల మీద పాకిస్తాన్ ఇండియాలో ఉండాలని చెప్పేసి ఇక్కడ ముస్లింలని నిందించడం ఎంతవరకు సభము ఇది దుర్మార్గం కాదా ఇక్కడ ముస్లింలు నిన్న జరిగిన ఆ కాశ్మీర్ సంఘటనలో హుసేన్ షా అనే ఒక యువకుడు హుసేన్ షా అనే యువకుడు అడ్డుపడి ఎంతో మంది ప్రాణాలను కాపాడి తన అసూలు బాసినాడు తన ప్రాణాలను పోగొట్టుకున్నాడు ఆ వాళ్ళ తల్లిదండ్రులకి ఒకే ఒక బిడ్డ హుసేన్ ఒకే ఒక బిడ్డ హుసేన్ తన తల్లిదండ్రులను చూసుకోలేదు తన ప్రాణాలను లెక్క చేయలేదు ఆ ముష్కరులను ఆ ప్రాణాలు అర్పించిన హుసల్ షా ముస్లిం కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను కేవలం కొంతమంది దుర్మార్గులు కొంతమంది శత్రువులు ఈ దేశ దుష్టులు ప్రచారం చేస్తున్నారు హిందూ ముస్లింలు చేయాలని చెప్పి మీరు ఎన్ని ప్రచారాలు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ఈ యొక్క పుట్టాడు ఇక్కడే చనిపోతాడు ఈ మట్టిలోనే నిద్రపోతాడు ఈ యొక్క దేశంలో అమోఘమైన నినాదాన్ని అల్లామా ఇక్బాల్ గారు ఏదైతే పిలుపునిచ్చారు హిందూస్థాన్ సారా జి అందూస్థాన్ మరొక్క సారి ప్రధాని గారడి మాట వదలాలి హోం మంత్రి గారడి మాటలు వదలాలి పాకిస్తాన్ మీద మీకు కౌలే ఉంటే చర్య తీసుకోవాలి యుద్ధాన్ని ప్రకటించాలని చెప్పేసి ఇరు నెల్లూరు నగరా ముస్లింల తరపున ను హతరిస్తున్నా అని చెప్పేసి నేను ఒక వరిస్తున్నా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము హిందూ ముస్లిం హై హిందూ ముస్లిం హై హిందూ ముస్లిం హై హై నసిం జాలి మదన్ మాదులో నసిం జాలి మాదులో ఖబర్దార్ మతోన్ మదుల్లా రా ఖబర్దార్ మతోన్ మాదుల్లా ला रा खबरदार मदल मादन ला रहा जय हिंद